హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Just Looking Like A Wow. So ఇవాళ ఏ వీడియో చేయాలని ఆలోచిస్తుంటే మన యూట్యూబ్ ఛానల్లో ఒక్కటి కూడా కుకింగ్ వీడియో లేదు. So I thought, why not? So మా మమ్మీ పచ్చడి సూపర్గా పెడుతుంది. ఇది డిసెంబర్ సీజన్ అంటే ఉసిరికాయ సీజన్. సో ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. So without any further delay, let's get into the video.
So ఉసిరికాయ పచ్చడి మెయిన్ ఇంగ్రీడియంట్ ఉసిరికాయలు. సో ఈ సైజ్ ఉసిరికాయలు అయితే సూపర్బ్ ఉంటుంది పచ్చడి. సో నీట్గా వీటిని వాటర్తో కడిగి మంచిగా ఒక క్లాత్ తీసుకొని దాన్ని డ్రై చేసుకోవాలి. డ్రై చేసుకున్న తర్వాత మంచి ఆయిల్లో, మంచి వేడి వేడి ఆయిల్లో ఇవి డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేసే ముందు వాటికి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటే అన్ని సైడ్స్, అప్పుడు పచ్చడి will be super. So ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. సో చికెనా, మటనా, ఇంకేదైనా అంటే I will say ఉసిరికాయ పచ్చడి. So I like that much. మా మమ్మీ చేసే ఉసిరికాయ పచ్చడి అంటే నాకు అంత ఇష్టం. సో ఉసిరికాయ పచ్చడికి మనము రోస్ట్ చేసుకోవాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. జీలకర్ర, ఆవాలు, మెంతులు లైట్ ఈ కలర్ వచ్చేంత వరకు మనము సపరేట్ సపరేట్గా ప్యాన్ మీద ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. అండ్ then మిక్సీలో పట్టి పక్కన సైడ్కి ఉంచుకోవాలి. నెక్స్ట్ తాలింపు. తాలింపు is the must. చాలామంది తాలింపు <laughs> మాడగొడతారు నాలాంటి వాళ్ళైతే. సో అలా చేయకుండా మంచి మంచి ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కొంచెం మినప్పప్పు ఉంటే పప్పు వేసుకోండి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా శనగపప్పు అవి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి మాడగొట్టకుండా. ఇంకా అట్లనే అందులో కొంచెం వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చపక్కగా దంచి వేసుకుంటే టేస్ట్ will be super. ఇలా అయిన తర్వాత కొంచెం పసుపు, చిటికెడు పసుపు, చిటికెడు కాదు, ఒక స్పూన్, 1 స్పూన్ పసుపు. సో ఇలా వేసిన తర్వాత కొంతసేపు అలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సో ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు ఈ కలర్ వచ్చేంత వరకు చేసుకున్నాం కదా, అందులో సపరేట్ బౌల్లో తీసుకొని అందులో కారం పొడి వేసుకోవాలి. సో ఇక్కడ మేము ఇన్ని ఉసిరికాయలకి 4 స్పూన్స్ ఆఫ్ కారం యూస్ చేసాము. సో 4 స్పూన్స్ ఆఫ్ కారం పొడి వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీకు ఇష్టం వచ్చినంత, అంటే మీరు ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి తగినంత సాల్ట్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ సాల్ట్ వేసిన తర్వాత అందులో ఏం వేస్తారంటే ఇందాక మనం చేసాం కదా పౌడర్, మిక్సీకి పట్టిన పౌడర్, అది కొంచెం వేసుకోవాలి. సో మా మమ్మీ ఎంత చేసావని, ఎంత వేయాలంటే తగినంత అని చెప్పేస్తారు. ఏం చెప్పాలి, మమ్మీ వాళ్ళంతా క్యాలిక్యులేట్ చేయరు. So that's why. So చూస్తున్నారు కదా, ఈ క్వాంటిటీస్లో వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మేక్ షూర్ అది అన్ని ఉసిరికాయ లోపలికి కారం అంతా మంచి బాగా పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులో మనం ఇందాక తాలింపు చేసి పెట్టుకున్నది వేడి వేడి, అంటే సైడ్ టు సైడ్ చేసుకొని వేడి వేడిది వేస్తే బెస్ట్, బాగుంటుంది. సో ఇలా మంచిగా వేసేసి బాగా కలుపుకోవాలి. తాలింపులో ఇందాక ఆవాలు చెప్పడం మర్చిపోయినట్టున్నాను, ఆవాలు కూడా వేయాలి. సో వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత అందులో మళ్ళీ కొంచెం వెల్లుల్లి తాలింపులో వేసాం, ఇక్కడ కూడా కొంచెం దంచింది వేసుకుంటే, కచ్చపక్క దంచింది వేసుకుంటే బాగుంటుంది. సో ఇలా వేసి బాగా కలుపుకోవాలి. సో అక్కడ ఏమీ ఉండలు కట్టకుండా బాగా మంచిగా కలుపుకోవాలి. So you can see this, అది చూస్తుండగానే ఎంత నోరు ఊరుతుంది అసలు. What a colour, what a texture. I love this ఉసిరికాయ పచ్చడి. సో అంతే, ఉసిరికాయ పచ్చడి వెరీ వెరీ ఈజీ. సో ఇలా మంచి జాడీలో పెట్టేసుకుంటే the tasty tasty ఉసిరికాయ పచ్చడి is ready. So మీరు కూడా ఎప్పుడైనా, ఎప్పుడు కర్రీస్ కాకుండా ఇలా అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కదా, అలా క్విక్ అండ్ ఫాస్ట్గా ఉసిరికాయ పచ్చడి చేసుకొని ఎంజాయ్ చేయండి. సో మీకు ఎలా వచ్చిందో ఉసిరికాయ పచ్చడి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. And don't forget to like, share and subscribe to my YouTube channel Just Looking Like a Wow. And ఉసిరికాయ పచ్చడితో నేను తినాలి. Bye bye.